Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 4000 పెన్షన్ అనేది వచ్చే నెలలో అయితే ఇస్తామని చెప్పేసి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే మనకు వీరికి మాత్రం పెన్షన్లు అనేవి 11,000 రూపాయల వరకు అయితే పెరగబోతున్నాయి. సో ఎవరికి పెంచబోతున్నారు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే ఇక్కడ మనకేంటంటే పెన్షన్లకు సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషను మీకు ఇక్కడ స్క్రీన్ పైన అటాచ్ చేస్తాను చూడండి. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే పేదల పెన్షన్లు 4000 రూపాయలు 1వ తేదీనే ఇంటికి పంపిస్తా అని చెప్పేసి మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఇక్కడ కుప్పం సభలో అయితే మనకు హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పేదలకు సామాజిక పెన్షన్ మొత్తాన్ని 4000 రూపాయలు అయితే పెంచుతున్నా అని చెప్పేసి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఆ మొత్తాన్ని 1వ తేదీనే ఇంటికి పంపించేలా చేస్తామని చెప్పేసి ఇక్కడ బయట ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళకు సంబంధించి కూడా అయితే శుభవార్త అయితే చెప్పారు. అలాగే మనకు పెన్షన్లకు సంబంధించి మనకేంటంటే ఒకవేళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అంటే పార్టీ అనేది మళ్ళీ అధికారంలోకి వస్తే కనుక మనకు 3000 ఉన్న పెన్షన్లు 4000 రూపాయలు అయితే చేస్తాము అని చెప్పేసి కూడా చెబుతున్నారు. అలాగే మనకు వాళ్ళ ఇంటికే ఈ పెన్షన్ చేరేలా కూడా అయితే మేము చర్యలు అయితే తీసుకుంటామని చెప్పేసి కూడా ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే కుప్పం సభలో అయితే మనకు మాట్లాడడం అయితే జరిగింది. అలాగే మనకు వీళ్లకు 4000 పెంచితే కనుక, అంటే ఇప్పుడు ప్రజెంట్ 3000 రూపాయలు మనకు పెన్షన్ ఉంది కదా, సో ఈ 3000 పెన్షన్ని 4000 రూపాయలు పెంచితే కనుక మనకు డయాలసిస్ బాధితులు ఎవరైతే కిడ్నీ వ్యాధిగ్రస్తులు, మనకు ఎవరైతే ఎయిడ్స్ బాధితులు, తలసేమియా, సో అలాంటి వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే 10,000 రూపాయల పెన్షన్ అనేది ప్రభుత్వం అయితే ఇప్పుడు ఇస్తున్నారు ప్రజెంట్. అయితే వాళ్ళకు 4000 పెంచితే కనుక వీళ్ళకు ఒక 1000 రూపాయలు ఎక్స్ట్రాగా పెంచి 11,000 రూపాయల పెన్షన్ అనేది వీళ్ళకైతే రాబోతుందండి. సో ఈ విధంగా మనకు ప్రభుత్వం ఏది గెలిచినా కానీ మళ్ళీ మాత్రం పెన్షన్ మాత్రం పక్కాగా పెంచే ఛాన్సులు అయితే చాలా వరకు 100 to 100% అయితే ఉన్నాయండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. మనకు ఏపీలో పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం నుండి కానివ్వండి ఎక్కడైనా ఇన్ఫర్మేషన్ వస్తే వెంటనే మీకు తెలియజేస్తుంటాను కాబట్టి విత్ ప్రూఫ్స్ ద్వారా తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన నొక్కి యాక్టివేట్ చేసుకుని ఫాలో అవుతానండి. అలా చేస్తేనే నేను పెట్టినటువంటి ప్రతి ఒక్క వీడియో అనేది మీరు నోటిఫికేషన్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చండి. Thanks for watching this video. All the best.